Hi all, welcome back to my channel Mehan jewellary collections అని అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి మీకు part five of clearance sale అండి. సో అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేయించుకోండి. అవైలబుల్ ఉంది అనగానే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుంది. And last three give aways reveal చేశానండి లాస్ట్ పార్ట్ ఫోర్లో. దాన్ని బిఫోర్ పార్ట్ త్రీకి part one, part two, part త్రీకి త్రీ గివ్ అవేస్ రివీల్ చేసేసాను. So part four give away ఇందులో రివీల్ చేసేస్తాను. అండ్ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్. అండ్ ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ వచ్చేటప్పటికి గివ్ అవే గిఫ్ట్ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. అండ్ గివ్ అవే విన్నర్ వచ్చేటప్పటికి నేను end of or middle of announce చేసేస్తాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. లుక్ పై అన్కట్ లాగా ఉంది మనకి. అండ్ ఐటమ్ నెంబర్ వన్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Beautiful micro plated with black C Z stone ఫినిషింగ్లో ఉన్నటువంటి ఐటమ్ అండి. అండ్ ఇందులో వచ్చేటప్పటికి only two eight two ten మాత్రమే అవైలబుల్ ఉంది. జస్ట్ సింగిల్ సింగిల్ పీసెస్ అనమాట. డెఫినెట్గా టూ ఫిఫ్టీ వర్త్ ఉంటుంది. ఎందుకు ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. చాలా చాలా క్వాలిటీ ఐటమ్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మీకు స్టోన్ క్వాలిటీ కానీ ప్లేటింగ్ కానీ. చూడండి, స్టోన్ చాలా షైనీగా ఉంటుంది. ఇన్సైడ్ కూడా చూడండి, ఇన్సైడ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత ఎక్సలెంట్ ఐటము అని చెప్పేసి. So two fifty worth item అండి. టూ ఫిఫ్టీ బెట్విన్ వర్త్ ఉంటుంది. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వస్తుంది. Only for one sixty plus shipping and two eight two ten only available. And item number two కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఇది కూడా మీకు మంచి బిగ్ సైజ్ ఆఫ్ కెంపు స్టోన్ వచ్చేస్తుందండి. అండ్ ఇక్కడ వేరియేషన్ వచ్చేటప్పటికి మనకి గ్రీన్ ఆనెక్స్ అండ్ పింక్ ఆనెక్స్తో పింక్ మెరూన్ లాగా ఉంటుంది. రెండు ఆనెక్స్ డిఫరెన్స్తో ఉంది. ఈచ్ బ్లాక్ బీడ్ అండి, ఇది కాంబో కాదు. Each black bead one eighty plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఐటమ్ నెంబర్ టూ మీకు eighteen to twenty inches of length అయితే ఉంటుంది. లెంత్ కూడా చాలా హైలైట్ అండి. ఇందులో ఇంకా స్పెషల్ ఏంటి అంటే డీ హుక్ వచ్చేస్తుంది. దీనికి యూస్ చేసిన అన్ని రోజులు దీనికి యూస్ చేయొచ్చు. అండ్ వద్దు అనుకున్న పెండెంట్ మీరు వేరుగా యూస్ చేసేసుకోవచ్చు. రియల్ లుక్ మాత్రం ఆసమ్ అంటే ఆసమ్ ఉంటుందండి. మిడిల్లో స్టోన్ వచ్చేటప్పటికి మనకు అన్కట్ లాగా షైన్ ఉంది. మంచి కెంపు స్టోన్ వచ్చేస్తుంది. డెఫినెట్గా నైన్టీన్ ఇంచెస్ అయితే ఉంటుందండి, ట్వంటీ కూడా ఉండొచ్చు. మీకు ఇలా వచ్చేస్తుంది కదా. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా డీ హుక్ వచ్చేసిందండి. దీనికి వద్దు అనుకుంటే మీరు ఇంకా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. టూ లైన్స్లో బ్లాక్ బీడ్ ఇట్లా ఎస్ హుక్తో వచ్చేస్తుంది మీకు. టూ డిఫరెంట్ ఆఫ్ హ్యాంగింగ్స్తో వచ్చేస్తుంది. ఇందులో మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా only only one eighty rupees అండి, వన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్. ఈ ఐటమ్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. Why because అంటే మీకు మంచి బిగ్ సైజ్ ఆఫ్ స్టోన్తోనే వచ్చేస్తుంది. టూ లైన్స్ వస్తుంది. నైన్టీన్ ట్వంటీ ఇంచెస్ అయితే షూర్గా ఉంటుంది. డీ హుక్ కూడా ఇచ్చేశారు.
అండ్ ఐటమ్ నెంబర్ త్రీ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఇందులో హైలైట్ ఏంటి అంటే ఈ పెండెంట్ మనకి గోల్డ్ కాపీ పీస్ లాగా ఉంటుందండి. ఈ అన్కట్ స్టోన్ లాగా వచ్చేస్తుంది. మంచి బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్ వస్తుంది. రియల్ లుక్ మాత్రం ఆసమ్ అంటే ఆసమ్ ఉంటుంది. So item number three three double nine plus shipping అండి. లెంత్ వచ్చేటప్పటికి ఇరవై టు ఇరవై రెండు ఇంచెస్ బిట్వీన్ షూర్గా ఉంటుంది. ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకుంటే ఇంకా లెంత్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇందులో హైలైట్ ఏంటి అంటే గోల్డ్ బాల్ హ్యాంగింగ్ వచ్చేస్తుందండి. పెండెంట్కి గోల్డ్ బాల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. మీకు only side by side hook వచ్చేసింది. ట్రాన్స్పరెంట్ గ్రీన్ కలర్ బీడ్స్ తోటి మెరూన్ కలర్ ఫినిషింగ్ ఇచ్చేసారు. విత్ లింక్స్ ఇరవై టు ఇరవై రెండు ఇంచెస్ ఉంటుందండి. మేబీ ఎక్స్ట్రా లింక్స్ కావాలి అంటే యాడ్ చేసేసుకుంటే లెంత్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. రియల్ లుక్ మాత్రం సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. అండ్ ఐటమ్ నెంబర్ ఫోర్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. బ్యూటిఫుల్ మ్యాట్ గోల్డ్లో మినీ పీస్ వస్తుందండి. మీ మీ నెక్ మెజర్ని బట్టి ఇది చోకర్ లాగా కూడా ఉంటుంది. కానీ చాలా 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 ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఫైవ్ హండ్రెడ్ వర్త్ ఉంటుంది. బిట్వీన్ లీస్ట్లో లీస్ట్ ఫోర్ ఫిఫ్టీ వర్త్ అయినా ఉంటుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. So item number four three twenty plus shipping అండి. మీకు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తుంది. మనకి ఇట్లా ఒక డ్రాప్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది చూడండి. ఒక డ్రాప్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక స్టోన్ అయితే రిమూవ్ అయిందండి. మ్యాక్సిమం సేమ్ సైజ్ అయితే లేదు, ఉన్న సైజు స్టిక్ చేసి సెండ్ చేస్తాను. మీకు ఇయర్ రింగ్ కాస్ట్ అయినా టూ ఫిఫ్టీ వర్త్ ఉంటుందండి. ఎందుకంటే మనకి మధ్యలో లక్ష్మీ అమ్మవారు వస్తుంది. నక్షి రిలేటెడ్ ఐటమ్ లాగా ఉంటుంది. నక్షి అని చెప్పలేను, రిలేటెడ్ నక్షి లాగా ఉంటుంది. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది మీకు. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. పెండెంట్ లుక్ అయితే ఇలా ఉంటుంది. పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో రియల్ లుక్ చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇట్లా హాఫ్ నాను వచ్చేస్తుంది, రిమైన్ హాఫ్ లింక్స్ వచ్చేస్తుంది. చాలా ఎక్సలెంట్ పీస్ అండి. ఇయర్ రింగ్స్ అయినా డెఫినెట్గా టూ ఫిఫ్టీ వర్త్ ఉంటుంది. Only three twenty plus shipping అండి. టోటల్ పీస్ రియల్ లుక్ ఇంకా షైన్గా ఉంటుంది. ఇంకా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. మంచి గోల్డ్ కాపీ లుక్ లాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఫైవ్ అండి. Beautiful rose gold finishing with C Z stone వచ్చేస్తుంది. మీకు స్పాన్లో ఉన్న స్టోన్ కూడా చాలా బాగా షైన్ అవుతుందండి. డెఫినెట్గా ఇది మూవ్ ఆన్ ప్రైస్ అయితే కనుక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అయితే తక్కువ ఉండదు. అండ్ మన దగ్గర మాత్రమే only only ninety nine plus shipping అండి. Item number five ninety nine plus shipping. లీస్ట్లో least one fifty worth అయినా ఉంటుందండి. మీకు seventeen eighteen inches of length అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సిక్స్ అండి. సో ఐటమ్ నెంబర్ సిక్స్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ ఓన్లీ సెవెంటీ రూపీస్ అండి. Two lines of black bead వచ్చేస్తుంది మీకు. ఇట్లా చూడండి, మోనాలిసా రిలేటెడ్గా గోల్డ్ క్యాప్ అయితే వచ్చేస్తుంది. ట్వంటీ ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుందండి. ట్వంటీ ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుంది. Two lines of black bead వస్తుంది. మీకు ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. ఎంత వర్తబుల్ క్వాలిటీ అయినా సరే లీస్ట్లో లీస్ట్ హండ్రెడ్ వర్త్ అయితే ఉంటుంది. Only item number six seventy rupees plus shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సెవెన్ అండి. బ్యూటిఫుల్ సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నటువంటి సైడ్ పెండెంట్ తాళి చైను. మీకు twenty three twenty four inches of length ఉంటుంది. చైన్ మోడల్స్ మొత్తం ఒకేలా ఉంటుందండి. మీకు సైడ్ పెండెంట్ మోడలే మారుతుంది. అండ్ ఇక్కడ వాయిస్ స్కిప్ చేయకుండా వినండి. ఈ ఫోర్ డిజైన్సే కాదండి, ఇంకొక టూ త్రీ డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్గా వస్తుంది. సో సేమ్ పీసెస్ అయితే మ్యాక్సిమం కంటిన్యూ అవ్వదు. ఇందులో నుంచి మీకు ఏ డిజైన్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Each one forty five plus shipping అండి. సైడ్ పెండెంట్తో ఉన్నటువంటి తాళీ చైన్ డెఫినెట్గా మీకు టూ హండ్రెడ్ వర్త్ అయితే ఉంటుంది. Twenty three twenty four of inches length ఉంటుంది. అండ్ మన దగ్గర only only one forty five plus shipping అండి. Only one forty five plus shipping each. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఎయిట్ అండి. సో ఐటమ్ నెంబర్ ఎయిట్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. మనకి ప్రజెంట్ హ్యాండ్మేడ్ items చాలా బాగా ట్రెండ్ అవుతుంది కదండి. సో దానికి రిలేటెడ్గా ప్రైస్కు వర్తబుల్ క్వాలిటీతో ఉన్నటువంటి బ్లాక్ బీడ్ అనమాట. మీకు ఈ టైప్ ఆఫ్ అయినా సరే హండ్రెడ్ వర్త్ అయితే ఉంటుందండి. Only seventy five rupees. Length కూడా ఎంత ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను, ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. మనకి మంచి హ్యాండ్మేడ్ పీస్ లాగా ఉందండి. లుక్ చాలా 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 బాగుంది. ఇట్లా మనకి చంద్రహారంకి రిలేటెడ్గా చైన్ వస్తుంది. అండ్ కింద వచ్చేటప్పటికి స్టార్టింగ్ చూడండి, హాఫ్ బ్లాక్ బీడు, బ్లాక్ బీడ్కి యాడెడ్గా క్రిస్టల్ కూడా ఇచ్చేశారు. Side by side half black bead, half chain, half black bead, remain మొత్తం చైన్ వచ్చేసింది. కింద ఇట్లా హ్యాంగింగ్ వచ్చేసింది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంత రీజనబుల్ ప్రైస్లో లుక్ మాత్రం మంచి బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ పీస్ లాగా అనిపిస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ లెంత్ ఒకసారి మీకు చూపిస్తాను. లెంత్ వచ్చేటప్పటికి నైన్ అండ్ హాఫ్ ఉందండి. సో ఎయిటీన్ ఇంచెస్ షూర్గా ఉంటుంది. హాఫ్ టు వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా కూడా ఉంటుంది. చాలా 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 ఎక్సలెంట్ పీస్ అండి. Only for seventy five rupees. రియల్గా మాత్రం ఈ ప్రైజ్కి ఈ ఐటమా అన్నట్లు మీరు ఫీల్ అవుతారు. చాలా బాగుంటుందండి లుక్ మాత్రం. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ నైన్ అండి. ఐటమ్ నెంబర్ నైన్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Only only three zero nine అండి. మనమే త్రీ ఫిఫ్టీకి సేల్ చేసిన ఐటము. ఇంకా మీకు అబోవ్ వర్త్ ఉంటుంది. ఇది విక్టోరియన్లో మెహందీ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. విక్టోరియన్లో మెహందీ ఫినిషింగ్ ఇచ్చేసాడు. సైడ్ బై సైడ్ నక్షి బాల్స్ ఇచ్చేసారు. ఇలా సన్నగా మీకు కట్టుతీగ విత్ లింక్స్ అయితే వచ్చేస్తుంది. మ్యాక్సిమం మీకు ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. అండ్ యాజ్ యూజువల్గా మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే నేను ఇంత క్లియర్గా చూపిస్తున్నాను. ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా వీడియోలోనే చెప్పేస్తాను. If in case ఏదైనా మైట్ లిటిల్ ఇష్యూ, అది ఏ టైప్ ఆఫ్ అయినా రీచ్ అయినా పర్లేదు అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. Item number nine only three zero nine plus shipping.
అండ్ ఐటమ్ నెంబర్ టెన్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఈ type of type of items మీకు సేమ్ కలర్లో డిఫరెంట్ పెండెంట్తో ఒక టూ త్రీ items అయితే ఈ వీడియోలో చూపించేస్తాను. మీకు పెండెంట్ కాస్ట్ డెఫినెట్గా త్రీ ఫిఫ్టీ వర్త్ ఉంటుందండి. అంత మంచి ఐటమ్ అనమాట ఇవన్నీ కూడా. Item number ten three double nine plus shipping. Big size of double pendant వచ్చేస్తుందండి. Big size of double pendant వస్తుంది మీకు. బిగ్ స్టోన్ వచ్చేస్తుంది, కింద గోల్డ్ బాల్స్ వచ్చేస్తుంది. అండ్ మీకు ఇలా డీ హుక్ కూడా ఉంది దీనికి. సో ఇంకా దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ట్రాన్స్పరెంట్లో two lines of green beads, మధ్య మధ్యలో ఇట్లా క్రిస్టల్ కూడా వచ్చేస్తుంది. మీకు డెఫినెట్గా twenty two inches of length ఉంటుంది. ఒకసారి క్లియర్గా చూపిస్తాను. మేబీ ఏదైనా ఎక్స్ట్రా లింక్స్ యాడ్ కావాలి అంటే యాడ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, లాస్ట్ హ్యాంగింగ్తో కలిపి eleven and half to twelve కూడా ఉంది. సో ఆ విధంగా వేసుకున్న ట్వంటీ టూ ట్వంటీ త్రీ షూర్గా ఉంటుంది. Only only three double nine plus shipping. మీకు ఈ బీడ్స్ విడిగా సింగిల్ లైన్ తీసుకోవాలి అన్నా కూడా వన్ ఫిఫ్టీ వర్త్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ లెవెన్ అండి. Beautiful full C Z with gold ఫినిషింగ్లో ఉన్నటువంటి neck set with back chain with earrings వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. ఇట్లా పైన వచ్చేటప్పటికి ఇట్లా పింక్ స్టోన్తో వచ్చేస్తుంది. కింద మనకి ఇట్లా ఫ్లవర్ హ్యాంగింగ్ లాగా వచ్చేస్తుంది. కొంచెం మూవింగ్ అయితే ఉంది. కింద పాల్ హ్యాంగింగ్ వచ్చేస్తుందండి. అండ్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది మనకి. ఈవెన్ ఇయర్ రింగ్స్ అయినా టూ హండ్రెడ్ వర్త్ అయితే ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. మల్టీ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఈ ఫ్లవర్స్ దగ్గర ఉన్న ప్లేటింగ్ మాత్రం మీకు కొంచెం లైట్ రిఫ్లెక్షన్ అయితే ఉంటుంది. కింద పెండెంట్ వచ్చేటప్పటికి ఇలా ఇచ్చేసారు. చాలా ఎక్సలెంట్ పీస్ అండి. Beautiful neck set with earrings with back chain వచ్చేస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగుందండి. Only for four sixty plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ట్వెల్వ్ అండి. Only only one ninety nine. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. సైడ్ త్రీ సీజెడ్ బాల్స్ వచ్చిన ఐటమ్ వచ్చేటప్పటికి two fifty three hundred worth అయితే ఉంటుందండి. అండ్ మన దగ్గర only only one ninety nine plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇక్కడైతే స్కిప్ చేయకుండా వినండి. మీకు twenty four inches of length ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఫుల్ సీజెడ్ తోటి త్రీ బాల్స్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ మైట్ ఇష్యూ ఏంటి అంటే కొంచెం స్టోన్స్ మీదకి గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అయినట్టుగా వచ్చిందండి. కొద్దిగా గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అయినట్టుగా వచ్చింది ఇక్కడ చూసారా. అట్లా మైట్ ఇష్యూ ఉంటే ఉండిండొచ్చు, మ్యాక్సిమం ఉంటుంది. అదైతే మీకు లాంగ్ బై తప్ప zoom by sorry zoom by maybe అర్థమవుతుంది. లాంగ్ బై అయితే మ్యాక్సిమం అర్థం అవ్వదండి. బ్యూటిఫుల్ నాను వచ్చేస్తుంది. చాలా స్మూత్ పీస్ అండి, స్టిఫ్గా కూడా ఉండదు. చాలా స్మూత్ ఐటమ్ అనమాట. డెఫినెట్గా టూ హండ్రెడ్ అయితే డెఫినెట్గా ఉండదండి. Two fifty three hundred worth అయితే ఉంటుంది. చాలా స్మూత్ ఐటము.
వాయిస్ అయితే స్కిప్ చేయొద్దండి. ఏదైనా మైట్ ఇష్యూ ఉన్నా కూడా ఇంత క్లియర్గా చెప్పేస్తున్నాను. అండ్ మీరు క్లియర్గా చూసినప్పుడు అలా అయితే ఏం అనిపించట్లేదు కదా. Only only one ninety nine plus shipping. Item number thirteen అండి. సో ఐటమ్ నెంబర్ థర్టీన్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. మీకు ఈచ్ టూ ఫిఫ్టీ వర్త్ అయితే తప్పకుండా ఉంటుంది. అండ్ మనం ఈచ్ టూ హండ్రెడ్కి సేల్ చేసిన ఐటమ్ అండి. Two pieces into combo. Item number thirteen three sixty plus shipping. మీకు బిగ్ సైజ్ ఆఫ్ లాకెట్ వస్తుందండి. లాకెటే వన్ ఫిఫ్టీ కాస్ట్ అయితే ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ సింగిల్ లైన్లో ఇట్లా మోనాలిసా త్రూఅవుట్ ఎండ్ వరకు గోల్డ్ బాలు అండ్ త్రీ స్టెప్స్లో తులిప్స్ కూడా యాడ్ చేసేసారు. తులిప్స్ కూడా యాడ్ చేసేసారు. ఒకటి మెరూన్ వచ్చేస్తుంది, ఒకటి గ్రీన్ వచ్చేస్తుంది. కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. చాలా బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్స్ వచ్చేస్తుంది. And only item number thirteen three sixty plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఫోర్టీన్ అండి. మనమే టూ హండ్రెడ్కి సేల్ చేసింది. అండ్ మీకు worth of above two hundred ఉంటుంది. ఎందుకంటే బ్యూటిఫుల్ విక్టోరియన్ ఫినిషింగ్లో మెహందీ ఫినిషింగ్లో మీకు డీ హుక్తో పెండెంట్ వస్తుంది. Side by side related to nakshi ball లాగా ఉంటుంది. మీకు కింద వచ్చేటప్పటికి మంచి మోనాలిసా హ్యాంగింగ్ అయితే వచ్చేస్తుంది. విత్ లాకెట్ ట్వంటీ ఇంచెస్ షూర్గా ఉంటుందండి. విత్ లాకెట్ చాలా సూపర్గా ఉంది. బ్యాక్ సైడ్ ఇట్లా ఫిక్స్డ్ డీ హుక్ వచ్చేస్తుంది. టూ లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. ట్వంటీ ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే షూర్గా ఉంటుందండి. So item number fourteen one seventy plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఫిఫ్టీన్ అండి. బ్యూటిఫుల్ పర్ల్ విత్ మోనాలిసా వచ్చేస్తుంది. అండ్ మోనాలిసాలో కూడా మనకి షేప్ అనేది చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. ఒకటి వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ రెడ్ వచ్చేస్తుంది, ఒకటి వచ్చేటప్పటికి పింక్ రిలేటెడ్ వస్తుందండి. మీకు వీడియోలో కంటే కూడా రియల్గా చాలా చాలా మంచి షైనింగ్ అయితే ఉంది beads. So each seventy plus shipping అండి. Seventeen eighteen inches of length ఉంటుంది. Each seventy plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇదైతే మాత్రం మీకు పింక్ కాంబినేషన్ వస్తుంది. పింక్లో కూడా మంచి షైనింగ్ అండ్ మంచి థిక్నెస్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ రెడ్ వచ్చేస్తుంది. ఆరెంజ్ రెడ్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి. Each seventy plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సిక్స్టీన్ అండి. టోటల్గా ఈ సెట్ మొత్తం మీకు with back chain only five fifty plus shipping అండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది మీకు. బ్యూటిఫుల్ అంటే beautiful ear rings C Z with gold ఫినిషింగ్లో. And ఇట్లా టిక్కా కూడా వచ్చేస్తుందండి మనకి. ఈవెన్ టిక్కా ఇయర్ రింగ్స్ బై చేయాలి అన్నా కూడా త్రీ హండ్రెడ్ కాస్ట్ అయితే ఉంటుంది. టూ హండ్రెడ్ ఇది లీస్ట్లో least hundred to one fifty వేసుకోండి. హ్యాండ్లోదే three hundred to three fifty worth అయితే ఉంటుంది మీకు. And big size of pendant వచ్చేస్తుంది మీకు సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో. మీకు చైన్ విడ్త్ కూడా చాలా ఎక్కువ ఉందండి. చైన్ విడ్త్ కూడా చాలా ఎక్కువ ఉంది. విత్ బ్యాక్ చైన్ వస్తుంది మీకు. విత్ బ్యాక్ చైన్ వస్తుంది.
Only for five fifty rupees అండి విత్ బ్యాక్ చైన్. ఈ ఇయర్ రింగ్లో మాత్రం ఇక్కడ ఒక్క చోట స్టోన్ కొద్దిగా డిఫరెంట్ రిఫ్లెక్షన్ ఉంది. ఐటమ్ నెంబర్ సిక్స్టీన్ మంచి సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది మీకు. చాలా చాలా వర్తబుల్ కాంబో అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సెవెంటీన్ అండి. బ్యూటిఫుల్ రాణి హారము మీకు మంచి గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. డార్క్ గ్రీన్ కలర్లో ఫైవ్ లైన్స్ ఆఫ్ స్పినల్స్ వచ్చేస్తుందండి. Twenty four inches of length ఉంటుంది with locket. So item number seventeen only four four one five plus shipping అండి. ఫుల్ సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో డబల్ పెండెంట్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇటు సైడ్ తీగతో చుట్టారంటే మనకి ఫ్లవర్కి హోల్ రాక. సో ఫుల్ సీజెడ్తో డబల్ పెండెంట్ వచ్చేస్తుంది with locket twenty four inches ఉంటుంది. ఫైవ్ లైన్స్ ఆఫ్ స్పినల్స్ వచ్చేస్తుంది మీకు. ఈచ్ లైన్ స్పినల్సే బెట్వీన్ హండ్రెడ్ రూపీస్ వర్తుంటుంది. సో చాలా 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 వర్తబుల్ పీస్ అండి. Only four one five plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఎయిటీన్ అండి. ఇందాక వచ్చేటప్పటికి వైట్ అండ్ పింక్ కాంబినేషన్ చూపించాను కదా, సో ఇప్పుడు వచ్చేటప్పటికి white and green combination. Item number eighteen three twenty plus shipping అండి. మీకు క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. మంచి మ్యాట్ గోల్డ్ వస్తుంది. లక్ష్మీ అమ్మవారు కూడా మంచి డిజైన్ పొజిషన్లో మనకి రిఫ్లెక్ట్ అయితే అవుతుంది. అండ్ మినీ సెట్ కూడా మంచి డిజైన్ అయితే వచ్చేస్తుంది. చూడండి, మంచి డిజైన్ ఉంది. అన్కట్ స్టోన్ లాగా మీకు లుక్ అయితే ఉంది. హాఫ్ నాను హాఫ్ లింక్స్ వచ్చేస్తుందండి. మేబీ హెల్దీ నెక్ ఉంటే మాత్రం ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ చేసుకోండి. మనకి ఈవెన్ ఇయర్ రింగ్ కాస్టే టూ ఫిఫ్టీ బెట్విన్ వర్త్ ఉంటుంది. Total mini set with earrings with back chain only three twenty plus shipping అండి. Item number eighteen. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో చంద్రహారం అండి. మీకు డెఫినెట్గా twenty eight inches of length అయితే ఉంటుంది. ఇది మనమే ఫోర్ హండ్రెడ్కి సేల్ చేసింది. అండ్ స్టార్టింగ్లో ఇది వచ్చేటప్పటికి five hundred to five hundred above move అయిన ఐటమ్ అండి. Item number nineteen only three fifty plus shipping. మనకి అన్కట్ స్టోన్ లాగా ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఒక స్టోన్ రిమూవ్ అయిందండి. సో that ఇది సేమ్ స్టోన్ అయితే లేదు. సో ఇలానే ఓకే అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. మీకు ఫోర్ స్టెప్స్లో వచ్చేస్తుంది. ఫోర్ స్టెప్స్లో వచ్చేస్తుంది. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుందండి. గోల్డ్ ఫినిషింగ్ అయితే కాదు, ప్రీమియం మ్యాట్ గోల్డ్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. Item number nineteen three fifty plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ట్వంటీ అండి. బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ పీస్ మనమే టూ ఫిఫ్టీకి సేల్ చేసింది. Only two thirty plus shipping. డెఫినెట్గా మీకు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు అయినా మూవ్ అవుతుందండి. ఎందుకంటే హ్యాండ్మేడ్ ఐటమ్స్కి ఇప్పుడు బాగా మూవింగ్ ఉంది ప్రైస్లో. సో మీకు సైడ్ బై సైడ్ ఇట్లా మోనాలిసా లాగా వచ్చేస్తుంది. ట్రాన్స్పరెంట్ డబల్ షేడ్లో మోనాలిసా నక్షిబాలు ఇట్లా సైడ్ బై సైడ్ టూ లైన్స్లో క్రిస్టల్ విత్ కట్టుతీగ వచ్చేస్తుంది. Side by side Mona Lisa and మీకు ఇట్లా చంద్రహారము అండ్ హుక్ దగ్గర కూడా చూడండి పర్ల్ ఫినిషింగ్తో ఇచ్చేసారు. చాలా excellent item and least to least three fifty four hundred worth item only two thirty plus shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. మీకు twenty six inches of length అయితే ఉంటుంది with locket. Item number twenty one, only one ninety plus shipping అండి. ఇక్కడ ఒక మైట్ లిటిల్ ఇష్యూ, అది మేజర్ అయితే కాదు, క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ వచ్చేటప్పటికి వాయిస్ స్కిప్ చేయొద్దు. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో పెండెంట్స్ వస్తుందండి. మనకి long by or zoom by ఎలా అనిపిస్తుంది అంటే సేమ్ టు సేమ్ అన్నట్లు ఉంటుంది, కొద్దిగా ప్యాటర్న్ డిఫరెన్స్ వస్తుంది. ఇక్కడ చూడండి, రౌండ్ షేప్, ఇక్కడ డ్రాప్ షేప్, ఇట్లా కింద పెండెంట్స్ కానీ పైన పెండెంట్స్ కానీ కొద్దిగా డిఫరెంట్ డిజైన్ అయితే ఉంటుంది. And full C Z with gold ఫినిషింగ్లో వచ్చేస్తుంది. మైట్ ఇష్యూ ఏంటి అంటే ఇక్కడ పాల్ అనేది చుట్టారు కదా, అది కొద్దిగా చుట్టినట్టుగా కనిపిస్తుందండి. సో అంత చిన్న ఇష్యూ కూడా నేనైతే చెప్పేస్తున్నాను. అండ్ ఇట్లా half black bead half chain, half black bead half chain అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ డబల్ పెండెంట్ అండి, సీజెడ్లో డబల్ పెండెంట్ వచ్చేస్తుంది. మీకు ఈవెన్ ప్లెయిన్గా ఈ బ్లాక్ బీడ్ తీసుకోవాలి అన్నా కూడా వన్ ఫిఫ్టీ కాస్ట్ ఉంటుంది. Pendant between one fifty cost ఉంటుందండి. సో ఓవరాల్గా మీకు each black bead one ninety plus shipping. రియల్గా మాత్రం చాలా షైనింగ్ ఉంది. లాస్ట్ టైం టూ హండ్రెడ్కి సేల్ చేసినప్పుడు నంబర్ ఆఫ్ పీసెస్ అయితే సోల్డ్ అవుట్ అయింది. బట్ ఇప్పుడు ఏంటి అంటే పాల్ చుట్టడం కొంచెం తీగ కనిపించేటట్టుగా పాల్ దాంట్లో సిట్ అవ్వలేదు, ఫిట్ అవ్వకుండా వచ్చిందనమాట. అది ఇష్యూ అయితే కాదు, క్లియర్గా చూపిస్తున్నాను. So that only each one ninety plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ట్వంటీ టూ అండి. మనం ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేసింది. And only only four zero nine plus shipping. Premium matte gold వస్తుందండి. సో మరీ రెడ్డిష్గా అయితే రాదు. ఇక్కడ ఒక పర్ల్ మిస్ అయింది, సో అదొక మైట్ ఇష్యూ అనమాట. Only four zero nine plus shipping అండి. బ్యూటిఫుల్ మినీ సెట్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేస్తుంది మనకి. అండ్ మీకు సెట్ లుక్ అయితే చూపించేస్తాను. ఇందులో హైలైట్ ఏంటి అంటే మనకి ఇట్లా పెండెంట్ దగ్గర వచ్చేటప్పటికి ఇలా ఫిక్స్డ్ పెండెంట్, ఫిక్స్డ్ పర్ల్స్, కింద హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. సైడ్ బై సైడ్ నాను కాకుండా ఇట్లా డిఫరెంట్ చైన్ అయితే ఇచ్చేసారు. అండ్ సేమ్ ఫినిషింగ్లో లింక్స్ కూడా వచ్చేసింది. ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేసిన ఐటమ్ అండి. Only four zero nine plus shipping. మీ దగ్గర పాలుండి మీకు హ్యాండ్మేడ్ వచ్చి అయితే ఇది చుట్టేసేసుకుంటే మీకు డెఫినెట్గా ఫోర్ డబల్ నైన్ వరకు సేల్ జరుగుతుంది. అండ్ గివ్ అవే అయితే రివీల్ చేసేస్తున్నానండి. Part one, part two, part త్రీకి వచ్చేటప్పటికి పార్ట్ ఫోర్లో త్రీ గివ్ అవేస్ రివీల్ చేసేసాను. సో ఇప్పుడు పార్ట్ ఫోర్ అంటే ఈ వీడియో ఈ వీడియో గివ్ అవే వచ్చేటప్పటికి ఇప్పుడు రివీల్ చేసేస్తున్నాను. Part four three give aways వచ్చేటప్పటికి part one, part two, part త్రీకి పార్ట్ ఫోర్లో రివీల్ చేసేసాను. సో పార్ట్ ఫోర్కి ఇప్పుడు రివీల్ చేసేస్తున్నాను గివ్ అవే.
బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. అసలు పెండెంట్ లుక్ మాత్రం ఆసమ్ అంటే ఆసమ్ ఉంది. ఎక్సలెంట్ బ్లాక్ బీడ్ అండి. లైక్ చేయాలి, కమెంట్ చేయాలి. లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయాలి గివ్ అవేని నేను రివీల్ చేసినప్పుడు. సో అదే గివ్ అవే రూలు. అండ్ మీరు షిప్పింగ్ అనేది పే చేసేస్తే ఐటమ్ అనేది మీకు కొరియర్ వేసేస్తాను. అండ్ తీసేస్తున్నాను. థర్టీ వన్ అండి, థర్టీ వన్ థర్టీ వన్ ఎవరో పింగ్ చేసేసేయండి. ఈ beautiful black bead give away విన్నర్కి gift అండి. షిప్పింగ్ అనేది పే చేయాలి. లైక్ అండ్ కమెంటే కాకుండా లింక్ అనేది స్టేటస్లో షేర్ చేసి ఉండాలి. Thank you all, thank you so much each and every one.